Liquor policy కేసులో ఇవాళ్టితో Delhi C M Arvind Kejriwal judicial custody ముగియనుంది. Liquor policy ED కేసులో ఏప్రిల్ ఇరవై మూడున కేజ్రీవాల్కు జ్యుడిషియల్ కస్టడీ విధించింది ట్రయల్ కోర్టు. కస్టడీ ముగియనుండటంతో వర్చువల్గా కేజ్రీవాల్ను ఇవాళ కోర్టులో హాజరుపరచనున్నారు అధికారులు. కేజ్రీవాల్కు మరోసారి జ్యుడిషియల్ కస్టడీ పొడిగించాలని ట్రయల్ కోర్టును ఈడీ కోరనుంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ ఈడీ కేసులో మార్చి ఇరవై ఒకటిన కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. అయితే తనను చట్టవిరుద్ధంగా ఈడీ అరెస్టు చేసిందంటూ సుప్రీంకోర్టును కేజ్రీవాల్ ఆశ్రయించారు. కేజ్రీవాల్ పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరపనున్నారు. ఈ కేసును జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం విచారించనుంది. ఇదే విషయంపై మరింత సమాచారంతో ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందుబాటులో ఉన్నారు. Gopi.
Yes, Delhi liquor policy money laundering కేసులో మార్చి ఇరవై ఒకటిన అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కి సంబంధించిన పిటిషన్ల పైన ఈరోజు ట్రయల్ కోర్టు అలాగే సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. ట్రయల్ కోర్టులో జ్యుడిషియల్ కస్టడీ ముగింపు అంశం పైన ట్రయల్ కోర్టులో విచారణ జరగబోతుంది. అలాగే ఈడీ అరెస్టే చట్టవిరుద్ధంగా జరిగింది, నిబంధనలకు విరుద్ధంగా తన అరెస్ట్ జరిగింది. లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఈ అరెస్ట్ చేశారు. తనకు వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేవు. అయినప్పటికీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇతర నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్, మొదటి ఇచ్చిన స్టేట్మెంట్స్ పరిగణలోకి తీసుకోకుండా కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా ఇచ్చిన స్టేట్మెంట్స్ మాత్రమే పరిగణలోకి తీసుకుని చట్టవిరుద్ధంగా తనను అరెస్ట్ చేసింది అంటూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఏప్రిల్ తొమ్మిదిన కేజ్రీవాల్ అరెస్ట్ చట్టబద్ధంగానే జరిగింది, ఎటువంటి నిబంధనలు ఉల్లంఘనకు గురి కాలేదు. ఆయన ఈడీ ఇచ్చిన సమన్లకు రెస్పాండ్ కాకపోవడంతో అలాగే కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా ఆధారాలు ఉండడంతోనే ఈడీ అరెస్ట్ చేసింది. సో చట్టబద్ధంగానే ఈడీ అరెస్ట్ జరిగిందని చెప్పి ఏప్రిల్ తొమ్మిదిన హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ ఏప్రిల్ పదిన కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుదీర్ఘంగా ఈ కేసు విచారణ సుప్రీంకోర్టులో జరుగుతోంది. ఇప్పటికే మూడు అడ్జర్న్మెంట్స్ జరిగాయి. ఆ గత విచారణ మే మూడవ తేదీన జరిగింది. ఆ సందర్భంగా చట్టవిరుద్ధంగా ఈ అరెస్ట్ జరిగింది. కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేవు. Prevention of money laundering act section ఫిఫ్టీకి ప్రకారం ఆయన స్టేట్మెంట్ కూడా నమోదు చేయలేదు. అలాగే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడైతే మార్చి పదహారున షెడ్యూల్ వచ్చిందో అదే రోజు ఆఖరిగా కేజ్రీవాల్ కు సమన్స్ వచ్చాయి. ఆ తర్వాత అతన్ని అరెస్ట్ చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారానికి దూరం చేసే విధంగా కూడా ఈ అరెస్ట్ జరిగిందని చెప్పి అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. అయితే గత విచారణ సందర్భంగా కేజ్రీవాల్ కి లోక్సభ ఎన్నికల ముఖ్యంగా నిర్వహణ నేపథ్యంలో ఈ ఎన్నికల ప్రక్రియ ఉన్న నేపథ్యంలో మధ్యంతర బెయిల్ ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అయితే అదే రోజు additional solicitor general enforcement directorate తరపు న్యాయవాది ఎస్వి రాజు మేము మధ్యంతర బెయిల్ ని వ్యతిరేకిస్తామన్నారు. అయితే ఈ రోజు కేజ్రీవాల్ కి మధ్యంతర బెయిల్ ఇచ్చే అంశాన్ని సుప్రీంకోర్టు పరిశీలించబోతోంది. ఎందుకంటే మే ఇరవై ఐదో తేదీన ఆరో విడతలో భాగంగా ఢిల్లీలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. లోక్సభ ఎన్నికల స్టార్ క్యాంపెయినర్ గా కేజ్రీవాల్ ఉన్నారు. మే ఇరవై మూడుతో ఎన్నికల ప్రచారం ముగుస్తుంది కాబట్టి సో కేజ్రీవాల్ ఎన్నికల ప్రక్రియకి దూరం అవుతున్నారు ఈ అరెస్ట్ వల్ల అన్న అంశాన్ని కూడా వాదనల సందర్భంగా అభిషేక్ మను సింఘ్వి సుప్రీంకోర్టు తెలప తెలపడం జరిగింది. సో ఈ అంశాన్ని మేము పరిశీలిస్తాము. కేసు విచారణ ఇంకా ఆలస్యం అయితే కనుక మధ్యంతర బెయిల్ ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తాం. ఈడీ దానికి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పి గత విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం జస్టిస్ సంజీవ్ ఖన్నా అలాగే జస్టిస్ దీపాంకర్ దత్తా కోర్టుతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఈడీ మాత్రం మధ్యంతర బెయిల్ ని కూడా వ్యతిరేకించే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ట్రయల్ కోర్టులో కూడా కేజ్రీవాల్ కి సంబంధించిన హెల్త్ గ్రౌండ్స్ కి సంబంధించి కానీ ఇప్పటివరకు ట్రయల్ కోర్టులో ఎటువంటి మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేయలేదు. కేవలం అరెస్ట్ ను సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్లపైనే విచారణ అనేది జరిగింది ట్రయల్ కోర్టులో కానీ హైకోర్టులో కానీ ఇప్పుడు సుప్రీంకోర్టులో కానీ. సో ఇప్పుడు ఈ రోజు కేజ్రీవాల్ కు ఉపశమనం కలిగిస్తుందా సుప్రీంకోర్టు? ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు, ఎన్నికల ప్రక్రియలో భాగస్వామ్యం అయ్యేందుకు ఆయనకేమైనా ఊరట కల్పిస్తుందా అనేది ఈ రోజు విచారణ సందర్భంగా తెలియబోతోంది. కానీ కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా అయితే తమ వద్ద ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ గా ఆప్ బాధ్యతలన్నీ కూడా కేజ్రీవాల్ చూశారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ వ్యాపారులకు అనుకూలంగా తయారు చేయడం వెనుక వంద కోట్ల ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి అందాయి. వాటిలో కొంత మొత్తాన్ని నలభై ఐదు కోట్లను గోవా ఎలక్షన్స్ లో ఖర్చు చేశారు. సో ఇవన్నీ కూడా కేజ్రీవాల్ కు తెలుసు. ఈ పాలసీ లిక్కర్ తయారీ కంపెనీలకి అలాగే వ్యాపారులకు అనుకూలంగా మార్చడం వెనుక మనీష్ సిసోడియా పాత్ర ఎంత ఉందో కేజ్రీవాల్ పాత్ర కూడా అంతే ఉంది. సో ఖచ్చితంగా కేజ్రీవాల్ పాత్ర ఈ కేసులో ఉంది. వంద కోట్ల ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి అందడం వెనుక ఆ పార్టీకి పూర్తి స్థాయి బాధ్యత వహిస్తుంది కేజ్రీవాలే కాబట్టి ఈ కేసులో ఆయన పాత్ర కూడా ఉంది. కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా తమ వద్ద ఆధారాలు ఉన్నాయి, డిజిటల్ ఎవిడెన్సెస్ కానీ అలాగే ఇతర నిందితులు ఇచ్చిన వాంగ్మూలాలు, స్టేట్మెంట్స్, అప్రూవల్ గా మారిన వారు ఇచ్చిన స్టేట్మెంట్స్, మాగుంట శ్రీనివాసరెడ్డి అలాగే మాగుంట రాఘవ, శరత్చంద్రారెడ్డి అలాగే ఇతర నిందితులు దినేష్ అరోరా, ఇటువంటి నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా కూడా కేజ్రీవాల్ చెప్పిన మేరకు మేము ఈ విధంగా విజయ్ నాయర్ లాంటి వ్యక్తులు కేజ్రీవాల్ కోసం పనిచేశారు, అనేక అంశాలను charge షీట్లో ప్రస్తావించడం జరిగింది.
Yes
సో వాటన్నింటినీ కూడా వాదనల సందర్భంగా ఎస్వి రాజు కోర్టుకు వివరించారు. సో ఈ రోజు సుప్రీంకోర్టు ముందు కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా ఉన్న ఆధారాలు, కేజ్రీవాల్ ఎందుకు అరెస్ట్ చేశారు, లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ పాత్ర ఏంటి, అలాగే ఎన్నికల సందర్భంగానే ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, అంతకుముందు ఎందుకు అరెస్ట్ చేయలేదు, అలాగే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ లో కేజ్రీవాల్ పై పాత్ర పైన investigation ఎంతవరకు వచ్చింది, ఇటువంటి అంశాలపైన కోర్టు ఈడీని ప్రశ్నించడం జరిగింది.
yes Gopi,
సో వీటన్నిటికీ కూడా ఈ రోజు ఈడీ తరపు న్యాయవాది సమాధానం ఇవ్వబోతున్నారు. సో చూడాలి ఏం జరగబోతోంది, కేజ్రీవాల్ ఊరట దక్కుతుందా లేదా అనేది ఈ రోజు విచారణ సందర్భంగా తెలియబోతోంది.
right, thank you Gopi.